మహిమ కలుగును గాక. అతడు గుంపులో ఆ రాత్రి నిలిచెను. యాకోబు తన మందలను, తన బిడ్డలను, తన భార్యలను తీసుకొని కనాను వైపు తన అన్నైనటువంటి ఏశావుని ఎదుర్కొనడానికి వచ్చినప్పుడు, కొంత కానుక పట్టుకొని వస్తూ ఉన్నప్పుడు ఆయన ఆ రాత్రి ఒక గుంపులో నిలిచిపోయిను. ఆ రాత్రి గుంపులో నిలిచిపోయి అందరినీ పంపించేసి యబ్బోకు రేవు దాటిపోయిను. యాకోబు వారిని తీసుకుని ఆ రేవు దాటించి తనకు కలిగినదంతా కూడా పంపివేసెను. యాకోబుడు ఒక్కడు మిగిలిపోయాను. యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు. ఒకే ఒక్కడు మిగిలిపోయాడు. ఏ రీతిగా ఒక్కడు వెళ్ళాడో అదే రీతిగా అదే స్థలంలో ఆ యొక్క యబ్బోకు రేవు దగ్గర ఒక్కడు మాత్రం మిగిలిపోయినాడు. అయితే ఒక నరుడు తెల్లవారు వరకు ఆయనతో పెనుగులాడుతూ ఉన్నాడు. అయితే తాను గెలవకున్నట చూచి తొడగూటి మీద కొట్టెను. అయినను ఆయనతో పెనుగులాడటం వలన యాకోబు తొడ గూడు వసిలేను. చూడండి, ఒక రాత్రంతా కూడా యాకోబు దేవునితో పెనుగులాడినట్టుగా దేవుని వాక్యం ఉంది. అయితే అలాగ పెనుగులాడడం వల్ల ఏంటి ప్రయోజనము, ఏంటి ఉపయోగం మన జీవితానికి? ఎవరితో ఒక్క దేవదూత 1,85,000 మందిని కొట్టింది, హతమార్చింది ఒక్క రాత్రిలో. మరి ఒక్క మనుషుడిని గెలవలేకపోతుంది. కారణం ఏమిటంటే ప్రార్థనా శక్తి అంత బలమైంది. దేంతో పెనుగులాడాడు తెలుసా? ప్రభువుతో పెనుగులాడుతూ ఉన్నాడు, యేసయ్యతో పెనుగులాడుతూ ఉన్నాడు, తండ్రితో పెనుగులాడుతూ ఉన్నాడు. ప్రభువా, నేను నా సొంత దేశానికి ఒక్కరిని వచ్చాను, ఎంతమందిని తీసుకుని నన్ను పంపించి అలా తీసుకుని వెళ్తున్నావు, నా పరిస్థితి ఏమిటి? ఆ రోజు నన్ను బెతేల్లో దర్శించిన దేవుడు ఈ రోజు ఈ రాత్రి నన్ను దర్శించమని వేడుకుంటున్నాను అని రాత్రంతా కూడా పెనుగులాడుతున్నాడు. నువ్వు కూడా ఈ రాత్రంతా కూడా పెనుగులాడగలిగితే నీకు గొప్ప ఆశీర్వాదము, గొప్ప దీవెన కలుగుతుంది. అయితే ఆ రాత్రి అంటున్నాడు, నన్ను దీవిస్తే నేను వదులుతాను అన్నాడు. అంతే. ఇంకా అయితే నువ్వేం పేరు బాబు అని అంటే, నా పేరు యాకోబు అన్నాడు. యాకోబు అంటే నేను మోసగాడిని, నువ్వు మోసగాడివి కాదు, ఈనాటి నుంచి ఇశ్రాయేలీయుడివి అవుతావు అన్నాడంటే దేవుడు. నువ్వు ఇశ్రాయేలు అనబడదు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలారా, సహోదరుడా సహోదరి, నువ్వు రాత్రి అంతా దేవునితో పెనుగులాడే అవకాశం నీలో ఉందా? రాత్రి అంతా పెనుగులాడగలవా? పెనుగులాడేటువంటి నీకు గొప్ప మనసు నీలో ఉందా? ఒక నిశ్చయత కలిగి ఉండాలి. ఇదిగో యాకోబు ఒక నిశ్చయతకు వచ్చాడు, ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇదిగో నేను ఒంటరిగా వెళ్ళినప్పుడు మళ్ళీ ఒంటరిగానే, ఆ ఒంటరిగా నన్ను కలిసిన దేవుడు, నేను ఒంటరి అయినాను, అందుకనే నన్ను కలవడానికని మొట్టమొదటిగా నువ్వు ఏకాంతానికి దేవుని సన్నిధికి రా.
ఏకాంతంగా ఉండిపోయాడు ఆయన. ఏకాంతంలో దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏకాంతంగా నేను దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. రా, నిన్ను దేవుడు యాకోబును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.